హలో, ఇప్పుడు మనం kothimeera pachadi చేస్తున్నాం. సోది లేకుండా సుత్తి లేకుండా సింపుల్గా మూడు నాలుగు నిమిషాల్లో అయిపోయే రెసిపీ. వచ్చేయండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టాను. ఇందులో కొన్ని ధనియాలు వేసుకోండి, ఒక స్పూను, ఒక స్పూన్ జీలకర్ర. వీటిని చక్కగా వేయించుకోండి. జస్ట్ ఆయిల్ ఏం అవసరం లేదు. ఇప్పుడు ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక నాలుగు ఎండుమిరపకాయలు. ఇలా దోరగా వేగాయి కదా, వీటిని మిక్సీ జార్లో వేసేసుకుందాం. అలాగే పొయ్యి మీద గిన్నె పెట్టాను, కొంచెమే ఆయిల్, ఎక్కువ అవసరం లేదు. పచ్చిమిరపకాయలు వేసుకోండి. అందులో ఒక రెండు ఎండుమిరపకాయలు వేసాం కదా, ఇక్కడ మీ కారానికి తగ్గట్టుగా నేనైతే కొంచెం ఎక్కువగానే వేస్తాను. pachadi కాస్త కారం ఉంటేనే బాగుంటుంది. వేగిన తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు వేయండి. వెల్లుల్లి కూడా కాస్త వేగిన తర్వాత సగం ఉల్లిపాయ అండ్ ఒక టమాటా. ఇప్పుడు ఇవి దోరగా వేగనివ్వండి. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఐదు కొత్తిమీర కట్టలు, మీడియం సైజే ఉన్నాయి, కొత్తిమీరని ఇందులో వేసేయండి. కొత్తిమీర వేగేలోపు ఇందాక మిక్సీ జార్లో వేసుకున్నాం కదా శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, ఎండుమిరపకాయలు, కాస్త చింతపండు వేస్తున్నాను. పచ్చడికి సరిపడా ఉప్పు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఒకసారి దీన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత కొత్తిమీర మిశ్రమం వేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లో కొత్తిమీర మిశ్రమం వేసేయండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మరీ మెత్తగా పట్టుకోకూడదు ఎప్పుడైనా పచ్చళ్ళకి, కాస్త కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ ఇదే వేడి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేస్తున్నాను తాలింపుకి. కొంతమంది తాలింపులో ఎక్కువ ఆయిల్ వేసుకుంటారు, మీ ఇష్టం, కావాలంటే వేసుకోండి. కొంచెం ఎక్కువ నూనె ఉంటేనే బాగుంటుంది యాక్చువల్లీ పచ్చళ్ళలో. కొన్ని ఆవాలు, కాస్త జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం తాలింపు పక్కన పెట్టేసి గార్నిష్ కోసం pachadi అంతా ఇందులో వేసి కలిపేసుకుందాం. తాలింపులోనే kothimeera pachadi వేసేస్తే బాగుంటుంది. అంతే, వేడి వేడిగా kothimeera pachadi రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసుకుందాం రండి. వేడి వేడిగా దోశలో, ఇడ్లీలో, వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పట్టి పెట్టుకున్న తాలింపు పైన కొంచెం వేసా. సో సింపుల్గా ఇలాంటి పచ్చళ్ళు ఇంట్లో ఎన్నో చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. బాబాయ్.